ఏమన్నా ఉన్నాయా recording?
Yes, we have, ma'am. Yeah, ఇప్పుడు మనము ఎవ్రీ ఇయర్ లాగా అంటే లైక్ ఈసారి కూడా మనం చాలా అంటే recording classes like 45 days course లోకి వెళ్తున్నాము.
Right.
సో అది కూడా అనౌన్స్ చేయబోతున్నాం వెరీ సూన్. అండ్ దానికోసం అడుగుతున్నారు, సో ఎలా తీసుకోవాలి ఏంటి అండ్ అది ఎలా ఉండబోతుంది, అండ్ మేము కొత్త వాళ్ళం కూడా ఉన్నాము, సో అండ్ ప్రీవియస్ వాళ్ళం కూడా ఉన్నాము. సో ఇది మరి మన న్యూ ఇయర్ రెజల్యూషన్ కని కూడా మనం ప్రవేశపెట్టబోతున్నాం దీన్ని. సో మరి ఎలా తీసుకోవాలి, ఎప్పుడు రిజిస్ట్రేషన్స్ ఉంటాయి, కొత్త వాళ్ళకి అర్థమవుతుందా, పాత వాళ్ళే తీసుకోవాలని చెప్పేసి కొన్ని ఉన్నాయి మ్యామ్. సో దాని మీద కూడా మీరు క్లారిటీ ఇస్తే so that will go forward.
Yeah! Right. Excellent. Beautiful. Amazing. Thank you very much Prashanth. ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే రియల్‌గా ఇంపార్టెంట్. మనం లవ్‌లోకెళ్ళిపోతున్నాం. అంటే లవ్ ఎనర్జీకెళ్తున్నాం. హార్ట్‌లోకెళ్తున్నాం. Love and forgiveness vibration. So, ప్రతి సెల్ లవ్ అండ్ ఫర్‌గివ్‌నెస్‌లో ఉండాలి. ఎప్పటి నుంచి? చెప్పాను 111 పోర్టల్. నేను ఇందాక కూడా చెప్పాను. మా హస్బెండ్ కూడా మీరు జాగ్రత్తగా ఫిజికల్ మీట్ చూడాలండి అని చెప్పాను. సో, ఫిజికల్ మీట్ రాలేకపోయిన వాళ్ళు, ఇన్ కేస్ మేము రాలేకపోతున్నాం. వేరియస్ రీజన్స్‌లో రాలేరు. అఫ్‌కోర్స్ అందరూ వస్తారన్నా కూడా లిమిటింగ్ సీట్స్ ఉంటాయి. రాలేరు. సో, ఓకే. ఒకసారి seats are done. We can't accept them anymore. So, వాళ్ళు ఏం చేయాలి? ఒకవేళ మీ లైఫ్‌ని అంటే న్యూ ఇయర్ వచ్చేసరికి అండ్ న్యూ ఇయర్ మంత్ అంతా ఎంత బ్యూటిఫుల్‌గా ఉంచుకోవాలి అంటే నిజంగా మీరు లవ్ అవ్వాలండి. You have to become a love being. Love బీయింగ్‌ని inner child love చేయాలి. అవి చెయ్యాలి అంటే జాగ్రత్తగా వినండి. చెయ్యాలి అంటే సాధన అవసరం అండి. సాధన లేకపోతే మీ నర్వస్ సిస్టమ్ ఏమీ ఉండదు. నాలెడ్జ్ ఓకే, నాకు ఇది ఆల్రెడీ తెలిసిపోయింది. నాకు ఆల్రెడీ అర్థమైంది. నేనేం చేయాలో. మీకు గురువుగారి పక్కన లేకపోతే, అంటే లైక్ కూర్చోపెట్టి ఇది ఇవాళ చెయ్యాలి, ఇది ఇవాళ చెయ్యాలి అని లేకపోతే అవదండి. సో, ఇప్పుడు ఎవరైతే క్లాసెస్ తీసుకున్నారో ఇప్పుడు దాకా మీరు నేర్చుకున్నారు. 21 days you learn every single day వరకు కూడా కదా! నేర్చుకుంటారు. కానీ ఆ నేర్చుకున్నది ప్రాక్టీస్ చేయకపోతే, ఇప్పుడు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను I'm Indian classical dancer. మా డాన్స్ మాస్టర్ గారు చెప్పినప్పుడు క్లాస్‌లో నేర్చుకుంటా. నేర్చుకున్న తర్వాత నేను ఇంటికెళ్ళి సాధన చేయకపోతే నేనేం స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ చేస్తాను? నా ఎంబాడీ చేసుకోలేను కదా! ఆ డాన్స్‌ని. సో, అది ఎంత అవసరం అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. సాధన ఈజ్ అవసరం. 1000 బుక్స్ ఉన్నాయి నా కబోర్డ్‌లో. బట్ నాకు ఏ బుక్‌లో ఏ పేజ్‌లో ఏముందో తెలుసు. నేను బుక్ కూడా రాయగలను. కానీ ఎందుకు నాకు రిజల్ట్స్ రావట్లేదు? ఎందుకంటే I never embodied that సెల్స్‌లో inner child అసలు అలౌ చేయలేదు. నీ బ్రెయిన్ అలౌ చేయలేదు. బ్రెయిన్‌లో ఆ పార్ట్ డేటానే ఉంది కానీ, నాలెడ్జ్ పైన సర్ఫేస్ లెవెల్‌లో ఉంది కానీ, కాన్షియస్‌నెస్‌లో ఉంది కానీ, సబ్ కాన్షియస్ డీప్ లేయర్స్‌కి వెళ్ళలేదు. వెళ్ళాలి, సాధన చెయ్యాలి. ఎంతో బ్యూటిఫుల్ మెడిటేషన్స్ కానీ, every class is so beautifully designed. ఇంకొకసారి విని జాగ్రత్తగా అర్థం చేసుకొని ఈ రికార్డింగ్ క్లాసెస్ 31 జనవరి వరకు ఉంటాయి. అసలు ఎప్పుడు తీసుకుని వాళ్ళు కూడా, అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఇవ్వాలన్నా, ఎవరికైనా రిఫర్ చేసినా, లేకపోతే మీరు మళ్ళీ ఇంకొకసారి సాధన చేయాలన్నా, జనవరి న్యూ ఇయర్ అద్భుతంగా మీకు అసలు మీకు తెలియకుండానండి, మీరు సాధన చేస్తూ ఉండగానే ఎనర్జీస్ పోర్టల్స్ 111 పోర్టల్ ఆల్రెడీ వెళ్ళిపోతుంది. సో దానికోసం మీరు మీ పాత్రని రెడీ చేసుకోవాలి, మీ ప్లేట్ని చాలా క్లీన్ చేసుకుని ఉంచుకోవాలి సహస్రార చక్ర పైన. సో ఒక్కసారి పడి కింద నుంచి బౌన్స్ అయ్యి ఆ ప్లేట్లోంచి ఫౌంటైన్ అవ్వాలి. అంత అద్భుతమైన ఎనర్జీస్ మన మీద పడుతున్నాయి. డెఫినెట్గా సాధన చేయాలండి. అండ్ ఇంకొకటి అయితే డెఫినెట్గా చెప్తున్నాను, డెఫినెట్ డెఫినెట్ అని పదిసార్లు చెప్తున్నాను, ఏదైనా సరే మీరు తీసుకునే దానికి మేము ఇచ్చే క్లాసెస్ 1000 టైమ్స్ ఉంటాయండి. 1000 టైమ్స్. ఎస్పెషల్లీ రికార్డింగ్ క్లాస్లో మీరు రియల్గా లైబ్రరీ సబ్స్క్రిప్షన్ లాగా ఉంటుంది. ఒక మంచి బుక్ని తీసుకొని మీ ఇంట్లో పెట్టుకొని చదువుకున్నట్టు చదువుకొని ప్రాక్టీస్ చేస్తారు. అండ్ అగైన్ ఇక్కడ క్వశ్చన్ ఆన్సర్స్ కూడా ఓపెన్ ఉంటాయి. మీరు ఏ రోజుకి ఆ రోజు లాస్ట్ టైం లాగా కాకుండా డే 1 ఈ క్వశ్చన్ ఆన్సర్సే అడగాలి, డే 2 ఇది, అలా సిస్టమేటిక్గా డిజైన్ చేస్తామండి. రికార్డింగ్ క్లాసెస్ కూడా మీకు సమరీస్ ఉంటాయి, సమరీస్ ఇస్తాము, ఎవ్రీథింగ్ క్వశ్చన్ ఆన్సర్స్ ఉంటాయి. రికార్డింగ్ క్లాసెస్ నేను ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాను, ఇలాగే ఉంటాయి, చాటర్ బాక్స్ లాగా చప్ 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 చెప్తూనే ఉంటా. ఎందుకు చెప్పాలి, ఎందుకు వినాలి? ఒక మంచి బుక్ చదివినా, ఒక ఆడియో బుక్ చదివినా ఆన్ గోయింగ్ వింటూనే ఉండాలి, వింటూనే ఉండాలి, వింటూనే ఉండాలి. ఎందుకంటే మీ రబ్బర్ బ్యాండ్, మీ నర్వస్ సిస్టమ్ ఎక్స్పాండ్ అవ్వాలండి. ఇప్పుడు నాకు కోటి రూపాయలు కావాలి అనుకున్నప్పుడు మీ గ్లాస్ ఇంతే ఉంది, మీ పాత్ర ఇంతే ఉంది, మీ కంటైనర్ ఇంతే ఉంది, దీంట్లో కోటి రూపాయలు ఎక్కడ పట్టాలండి? కోటి రూపాయలు కాదు, I mean to say 2 litres 10 litres పట్టాలి అనుకుంటే ఎక్కడ పడతాయండి? ముందు ఈ పాత్రని పెద్ద చేయాలి. 10 లీటర్స్ పాత్ర చేస్తే ఇమీడియట్గా యూనివర్స్ మీకు ఇచ్చేస్తుంది. సో పాత్ర పెద్దది అవ్వాలంటే రోజు వినాలండి, వినాలి, వినాలి. Consciousness has to expand. దానికి వినడం వెరీ ఇంపార్టెంట్ అండి. ఒకరోజు వింటే సరిపోదు, లైఫ్ లాంగ్ వింటూనే ఉండాలి. ఈవెన్ ఏ గురువుని తీసుకున్నా they'll upgrade and they'll keep on evolving the consciousness. ఇంకా ఇంకా లైట్ ఎక్స్పాండ్ అవ్వాలి, నర్వస్ సిస్టమ్ ఎక్స్పాండ్ అవ్వాలి. ఇది ఒకరోజు బాడీ తొందరగా మర్చిపోతుందండి, లేటుగా నేర్చుకుంటుంది, నేర్చుకున్నది తొందరగా మర్చిపోతుంది when you don't పరిచయం చేసినప్పుడు. నేను చదువుకున్నదే సైకాలజీలో ఎలా ఉంటుంది నర్వస్ సిస్టమ్ ప్రూన్ ఎలా అవుతుంది, ఎలాగా స్టిమ్యులై అండ్ రెస్పాన్స్ ఎలా ఉంటుంది. సో అలా కాకుండా ఇక్కడ spiritual, mental, emotional, physical and relationship different classes ఉంటాయి. మీరు ఏది కావాలన్నా ముందు ఒకటి తీసుకుని ఉంటే ఇంకో క్లాస్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే డెఫినెట్గా, అంటే నేను చెప్తున్నాను కదా, లైబ్రరీ సబ్స్క్రిప్షన్ లాగా ఉంటుంది. మీరు తీసుకుంటే న్యూ ఇయర్ అయితే అద్భుతంగా ఉంటుంది. That is my seva I can do and I can give that information. Okay, yeah. ఇంకేమైనా క్వశ్చన్ ఉందా నాన్న రికార్డింగ్ క్లాసెస్ గురించి?
Yeah! We are launching 3 ma'am. అంటే లైక్ యాహ్! లైక్ ఇప్పుడు మనీ క్లాస్ ఒకటి ఉండింది. అండ్ ఇప్పుడు వూమ్ క్లాస్ ఉండింది. Chakras. So, different different. So, ఇది కొత్త వాళ్ళు కూడా తీసుకోవచ్చు కదా మ్యామ్? అంటే ఇప్పుడు ఎవరైనా కూడా కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా.
ఎస్ నాన్న, కొత్త వాళ్ళు కూడా అందరికీ ఈజీగా అర్థమవుతుంది.
అందరికి ఈజీగా అర్థమవుతుంది.
అసలు బేస్ ఏం అక్కర్లేదండి. మీరు ఫస్ట్ విన్నప్పుడు డెఫినెట్గా అయితే ఇక్కడ ఒకటైతే తెలుసుకోవాలండి, కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా మన ఒక్క ఫిజికల్ బాడీయే కాదండి. మీరు ఎవరెవరు నిద్రపోతారండి, అందరు ఎవరైతే నిద్రపోతారో వాళ్ళకి ఈ నాలెడ్జ్ తెలియాలి. నిద్రపోయి నిద్రలేస్తారు. అక్కడే ఉండే వాళ్ళ కోసం కాదు, ఎందుకంటే అప్పుడు వాళ్ళకి అందరికీ నాలెడ్జ్ తెలుసు. నిద్రపోయి పొద్దున్నే నిద్రలేస్తారు. అందరికీ ఫస్ట్ ఓరియంటేషన్ ఉంటుంది, అది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నిద్రపోతున్నప్పుడు ఏం జరుగుతుంది, నిద్ర డీప్ స్లీప్లో ఏం జరుగుతుంది, అదే గాడ్ అని, భూమి మీద స్వర్గం అనేది పైన లేదు, మన దగ్గరే ఉందని క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలండి. ప్రతి ఒక్క మనిషి అర్థం చేసుకోవాలి. నాకు ఇదేదో అర్థం కావట్లేదు, డబ్బులు లేవు, డబ్బులు అలా రావండి. ఈ నాలెడ్జ్ తెలిస్తేనే. నిద్రలో ఏం జరుగుతుంది, నిద్రని ఎలా ఉపయోగించుకోవాలి, బెడ్ని అంటే పడుకునేప్పుడు ఏం చేయాలి, లేచేప్పుడు ఏం చేయాలి, జస్ట్ బెడ్ మీద మొత్తం మన రెలమ్స్ ఉంటాయి. మన 3 డిఫరెంట్ బాక్సెస్ లాగా మనం ఉంటాం, physical, astral and causal. Physical రెల్మ్లో నాకు అసలు ఇప్పుడు ఏం జరగట్లేదు, ఇది నేను నాకు నచ్చలా, ఇది మార్చాలి అంటే ఇది రిజిడ్ అండి, ఇది మారదు. దీనికి గోల్డ్ కావాలి అంటే గోల్డ్ తయారు చేసుకోవచ్చు. దేంతోటి? పారాడాక్స్ ఆస్ట్రల్ రెల్మ్తో కలిసి. ఆ ఆస్ట్రల్ రెల్మ్ని ఎలా కలవాలి, ఎలా చేయాలి, అసలు ఎక్కడి నుంచి వస్తాయి వస్తువులు, ఎక్కడి నుంచి వస్తాయి, భూమాత నుంచి ఎలా వస్తాయి, అన్ని నాలెడ్జ్ తెలియాలండి. డబ్బులు అప్పులు మాకు కోటి రూపాయలు ఉన్నాయండి పోతాయా అని క్వశ్చన్ అడిగితే దానికి నేను ఆన్సర్ క్లాస్ వినండి, అర్థమైతే పోతాయి, ప్రాక్టీస్ చేస్తే పోతాయి. వినకుండా విని ప్రాక్టీస్ చేయకుండా అయితే రిజల్ట్స్ రావండి. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా నిద్రపోయి లేచే వాళ్ళందరికీ ఉపయోగపడే క్లాస్ ఇది. ఆ నిద్రలో ఉన్న రహస్యాలు, నిద్రపోతున్నప్పుడు ఏం జరుగుతుంది, మనలోనే ఉన్నాడు గాడ్, అది ఎలా కనెక్ట్ అవ్వాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి గాడ్ తోటి అనేది క్లాసెస్ అండి. అమేజింగ్గా రిజల్ట్స్ రాకపోతే ఇప్పుడు అడగండి. ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి. <laughs> మీరు ప్రాక్టీస్ చేస్తారా? అనుక్షణం ప్రాక్టీస్ చేస్తాను. ఓకే, ఇప్పుడు కూడా ప్రాక్టీస్లోనే ఉన్నాను. <laughs> ఎస్, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా నాన్న? హర్ష ఉందా?
Yes ma'am.
అడుగు.
ఫ్యూ పీపుల్ అడిగారు, మనీ క్లాస్ కి లాఫింగ్ థెరపీ వీడియోస్ ఇస్తారా మ్యామ్? క్లాస్ లో చెప్పారు కదా వాటి ఇంపార్టెన్స్, దాని వల్ల డెట్స్ ఎలా క్లీన్ చేసుకోవాలి అని కూడా చెప్పారు కదా, అది వీడియో ఇస్తారా అని అడిగారు. అది ఏమన్నా యాడ్ చేస్తున్నామా మ్యామ్? ఎక్స్ట్రా ఏం యాడ్ చేస్తున్నాం రికార్డింగ్స్ బ్యాచ్ కి?
Excellent, beautiful, amazing. Extra recording బ్యాచ్కి చాలా యాడ్ చేస్తా అండి. Every time I add a lot. So laughter therapy is an amazing. ఇప్పుడు మాకు ఇప్పుడే చూసాం, మన బ్యూటిఫుల్ ఫ్రెండ్స్ ఒకటి చెప్తున్నప్పుడు ఎలా యాడ్ చేసాము. సో అప్పుల్ని ఏమనాలి లాఫ్టర్ థెరపీతో? ఒకసారి అప్పుల్ని మనం ఒక పేరుతో పిలవగానే లోన్ని ఎలా నవ్వుతున్నారు. సో నవ్వగానే రిలాక్సేషన్ అండి. నర్వస్ సిస్టమేనండి, నర్వస్ సిస్టమే డబ్బులు. నర్వస్ సిస్టమ్ అమ్మ పొట్టలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, దాన్ని ఎలా తీయాలి. ఇప్పుడు మా నందు అడిగినట్టు laughter therapy, yes of course add చేద్దాం. ప్రాక్టీస్ చేయండి. న్యూ ఇయర్ నవ్వుతూ నవ్వుతూ నవ్వుతూనే, అఫ్ కోర్స్ ఫిజికల్ మీట్లో కూడా ఆ లాట్ ఆఫ్ లాఫ్టర్ ఉంటుంది. So oh my God, I can't imagine. Okay, so పిల్లలు మనం బాగా ప్లాన్ చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి కూడా, అది కూడా ఉంది, కూర్చొని చేయాలి. మళ్ళీ నేను ఇండియా వెళ్ళేలోపు, లేకపోతే ఇండియా వచ్చిన తర్వాత అయినా. అమేజింగ్, అమేజింగ్. ఆ laughter therapy is done, done. నాకు మళ్ళీ గుర్తు చేయండి. Okay, yes, love you.
Yes ma'am. Yeah, ఈ మెడిటేషన్ అనేటివి ఏవైతే ఉన్నాయో, సో అవి very special attraction, like gold pulling అవ్వచ్చు, money pulling, money friend, inner child, womb cleaning and chakras cleaning. There are multiple multiple meditations exact గా ఉన్నాయి.
I know, I know.
సో ఎస్, ఈవెన్ మన టీం కూడా చాలా ఎక్సైటింగ్ గా ఉన్నారు న్యూ ఇయర్ ఇంకా Bright గా చేసుకోవడానికి.
Right. Yes.
So thank you so much ma'am. ఈ మెడిటేషన్స్ are really really ఈ మన నర్వస్ సిస్టమ్ ని Cleanse చేయడానికి these are going to very helpful.
Right.
Thank you so much ma'am.
Thank you so much. Yeah!
Yeah.
Prashanth వెనకాల బ్యాక్‌గ్రౌండ్ కూడా బాగుంది. అందుకని దాన్ని చూస్తూ ఉన్నాను ప్రశాంత్ చెప్తున్నప్పుడల్లా. నిజమండి. మెడిటేషన్స్ ఒకసారి ఎక్స్‌పీరియన్స్ చేసి మళ్ళీ చేయాలండి. రిపీటెడ్‌గా చేయాలి. రిపిటేషన్. అండ్ చెప్తున్నాను కదా! ప్రతి meditation is done with the experts. Expertism. మా బాబులు ఇద్దరు మ్యూజిక్ చదువుకున్నారు లాస్ ఏంజలస్‌లో. వాళ్ళకి తెలుసు ఏ థేటా స్టేట్ అలా ఉంటుందో అలాగా. ఆ స్టేట్స్‌లో చేసింది మళ్ళీ మీరు ఇంకొకసారి వినండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఆ పిక్చర్స్ కానీ అసలు మీరు ఒక ప్రపంచ లోకానికి వెళ్తారు డెఫినెట్‌గా అయితే. నేనే వెళ్తా. నేనే కూర్చొని మీతో పాటు కూడా ప్రతిరోజు నేను కూడా మీకు పెట్టినప్పుడల్లా నేను కూడా మెడిటేషన్ చేసుకుంటా. I feel like oh my God, there is transcend పీరియడ్‌లో ఉన్నాం. అగైన్ ఆ మెడిటేషన్స్ ఎక్స్‌పీరియన్స్ చెయ్యాలి అంటే మీరు మళ్ళీ మళ్ళీ ఎక్స్‌పీరియన్స్ చెయ్యొచ్చండి. మీకు అంత బ్యూటిఫుల్‌గా మీకు ఇస్తున్న సాధన న్యూ ఇయర్‌కి. అండ్ అగైన్ మనం అందరం ఒకటైతే గుర్తుపెట్టుకోండి. ట్రాన్సెండ్ పీరియడ్‌లో ఉన్నామండి. అంటే ఏంటంటే గొంగళి పురుగు నుంచి సీతాకోక చిలుక అవుతున్నాం. కానీ గొంగళి పురుగులో సగం ఉన్నాం, సీతాకోక చిలుకలో సగం ఉన్నాం. అందుకని మనకు అసలు ఏం అర్థం కావట్లే, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటాం. కానీ న్యూ ఇయర్ 111 పోర్టల్ వచ్చేసరికి ఐదర్ సీతాకోక చిలుక అన్నా అవ్వాలి, లేకపోతే గొంగళి పురుగు అన్నా. సో గొంగళి పురుగు అయితే మొత్తం తీసి అవతల పడేస్తుంది. సో గొంగళి పురుగులోంచి బయటకు వచ్చేసేయాలి మొత్తం. అంటే ఏంటి, నేను పెట్టుకున్న బ్యాగేజ్ని నేను క్లీన్ చేసేసుకోవాలి. So I need to let go everything. Okay, metamorphosis. So మనం let go ఎలా చేయాలి? భూమి చేయకుండా భూమే చేసుకో వెళ్ళిపోతుంది. లేక ఫ్లీస్ కనుక భూమికి జంతువు మీద ఫ్లీస్ ఎలా ఉంటాయో, బూమర్లు అంటాడు ప్రశాంత్. సో ఎలా ఈ విదిలిస్తుంది అలా విదిలిస్తుంది. ఇంకా ఆమె ఏం చేయలేదు, because the consciousness is expanding to the heart చక్రకి వెళ్ళిపోయింది. ఫ్రంట్ లోబ్ the mid బ్రెయిన్కి వెళ్ళిపోతుంది, మొత్తం అంతా సెంటర్ అవుతుంది. సో అలాంటి అవుతున్నప్పుడు మన pituitary pineal gland the center of the divine operations అవుతున్నప్పుడు మన హార్ట్‌లో మనం ఏం చేయాలి? మనం రైజ్ చేసుకోవాలి. భూమాతలో ఉన్న లవ్‌ని తీసుకొని మదర్ ఎర్త్ నుంచి తీసుకొని హార్ట్‌లోకి పెట్టాలి. సో, ఇవన్నీ తెలియాలంటే మీకు మొత్తం ఏ క్లాస్ తీసుకున్నా కూడా మీకు అది హెల్ప్‌ఫుల్ అవుతుంది. ఈ క్లాస్ కాదు, ఆ క్లాస్ కాదు. అన్నీ కూడా నేను చెప్పాను కదా! లైబ్రరీ సబ్స్క్రిప్షన్ లాగా ఉంటాయి. మీరు తీసుకోండి. మీరు ఎక్స్‌పీరియన్స్ చేయండి. Okay. All the very best for the new
Ma'am, ఇంకా కొన్ని ఉన్నాయి because కొత్త వాళ్ళు కూడా చూస్తారు. So there are things like fascia.
Prashanth.
Fascia అనేది మెయిన్ స్పెషల్ అట్రాక్షన్. అంటే లైక్ మనం బాడీని క్లీన్ చేసుకోవడం ట్రాప్డ్, అది కూడా చెప్పండి ma'am.
Yeah! Right.
Fascia.
And ముఖ్యంగా ఇప్పుడు వూంబ్ క్లాస్‌లో ఉన్న వాళ్ళకి ఫాషియా నేను ఒక 10 వీడియోస్ ఇస్తాను. Please practice it and కొత్త వీడియో కూడా చేస్తాను. Fascia is so important. Fascia is nothing but the connective tissue అండి. కనెక్టివ్ టిష్యూ మనం అంటే ఏం లేదు. సెల్స్, టిష్యూస్ అండ్ ఫాషియా అంతే. ఆ రెండింటిని కలిసేది. సెల్స్‌ని కనెక్ట్ చేసేది దాని లోపల ఉండేదే fascia. Fascia is nothing but the divine life force energy. అంత అద్భుతం. ఆ అద్భుతమైన ఫాషియాని మనం ఎలా రిలీజ్ చేయాలి? ఏదైతే ఇప్పుడు నేను చెప్పాను ఇప్పుడే, అమ్మ చీర అనుకుంటే ఇన్నర్ చైల్డ్ ఇలా అమ్మ చీరని పట్టుకుంటే నువ్వు ఎలా వెళ్ళలేవో, ఇన్నర్ చైల్డ్ ఏది పట్టుకుందో చిన్నప్పుడే నర్వస్ సిస్టంలో అక్కడి నుంచి వెళ్ళలేవు. ఫాషియా అంటే నెమ్మదిగా పట్టుకున్న దాన్ని చీరని విడిపించుకోవడం. అంత అద్భుతమైందండి. ఎక్స్‌పర్ట్స్, హ్యూమన్ గరాజ్ అక్కడ నేను కోచ్‌గా ట్రైనింగ్ తీసుకుంటున్నాను. మీకేం పర్లేదు. హ్యాపీగా మీకు అసలు ఎంతో అగైన్ మన ఫిజికల్ మీట్‌లో మీకు అద్భుతమైన ఫాషియా ఇస్తున్నాను. అమ్మ, నాన్న హార్ట్‌ని మీరు మార్చే ఫాషియా అసలు మీకు సర్ప్రైజింగ్ ఇవ్వబోతున్నాను. డెఫినెట్‌గా మీరు ఫాషియా తీసుకోవాలి అన్నప్పుడు నేను ఇక్కడ వాళ్ళకి బోలెడన్ని రికార్డింగ్స్ పంపిస్తాను. You can experience that as well. Okay. Love you so much. Yes నాన్న.
Yeah, ఇంకా మ్యామ్, ఇంకా కొన్ని ఉన్నాయి because ma'am ఎందుకంటే యా మ్యామ్ ఎందుకంటే ఇస్తున్నాం, మన సబ్జెక్ట్ ఇస్తున్నాం కాబట్టి there are EFT tappings, ఓకేనా?
ప్రశాంత్. Prashanth.
అండ్ అదే విధంగా రిచువల్, చాలా మంది ఇష్టపడేటివి రిచువల్స్. సో ఈ రిచువల్స్ కూడా ఈ రికార్డింగ్ క్లాస్ లో ఉంటాయా మీరు చెప్పే రిచువల్స్?
అమేజింగ్ రిచువల్స్ ఈసారి ఇచ్చాము. ఇంకొకటి కూడా అడిషనల్‌గా ఇస్తా. ఎవ్రీ టైమ్ మనందరం కలుసుకుంటాం కదా రికార్డింగ్ క్లాసెస్ అప్పుడు ఓరియంటేషన్ ఉంటుంది. అప్పుడు కూడా ఇంకొంచెం ఎక్స్ట్రా ఇస్తా. ఇవ్వు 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 give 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 giving and EFTs కూడా ఎక్స్ట్రా ఈఎఫ్టీస్ కూడా ఇస్తాను. If you want more EFTs అవి కూడా ఇద్దాం. ఓకేనా?
Sure ma'am, thank you so much.
Thank you so much. పిల్లలు, నేనైతే ఒకటి చెప్తున్నాను ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా. నందు, నీకేమైనా క్వశ్చన్ ఉందా? నేను అన్మ్యూట్ చేసుకోవడం చూసాను.
ఎస్ మ్యామ్, Chakras క్లాస్లో కూడా ఫాషియా టెక్నిక్స్ ఏమన్నా యాడ్ చేస్తారా?
Yeah!
అండ్ బర్త్డే మంత్ కూడా అడిగారు మ్యామ్, అది కూడా యాడ్ చేస్తారా?
Yes. Last womb క్లాస్‌లో బర్త్‌డే మంత్‌ది నేను ఇచ్చాను. బట్ ఇవాళ ఇస్తాను. ఆ మెడిటేషన్ కూడా ఇస్తాను. Plus fascia in the chakra class కొన్ని ఇస్తా. ఓకే. సో మరి అప్పుడు అడగగానే మరి ఫాషియా వీళ్ళు ఏమంటారంటే, మ్యామ్ మాకు చక్ర క్లాస్ మెడిటేషన్ కూడా ఇస్తారా మొత్తం అంటే అన్ని కలగా పులగం వేసుకొని తిన్నట్టు అవుతుంది ఫుడ్. సో డెఫినెట్గా కావాలంటే మరి వేరియేషన్స్ తెలియాలి కదా నాన్న, డెఫినెట్గా కొన్ని ఫాషియాస్ అయితే ఇస్తాను, ఎందుకంటే she is the owner of chakra classes. So డెఫినెట్గా ఇస్తాను తల్లి, ఇస్తాను. ఓకే. సో మీరు నాకు రిమైండ్ చేస్తూ ఉండండి. So when you remind me, I upload them and give that. మనం డెఫినెట్గా కూడా ఈ క్లాస్లో కూడా క్వశ్చన్ ఆన్సర్స్ ఉంటాయి, మనం కలుసుకుంటాం డెఫినెట్గా. 2 సార్లు అయితే కలుసుకుంటాం, అదర్వైజ్ 3 టైమ్స్ అయితే కలుసుకుంటాం డెఫినెట్గా. ఓకే పిల్లలు, ఆల్ the very best. ఇంకా మన గ్రాడ్యుయేషన్ సెరమనీ స్టార్ట్ చేసారు, ఇప్పుడు లేట్ అయిపోయింది. Okay, love you, love you, love you, love you.